హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగి అమర్ కోసం అని చెప్పి కాఫీని టేబుల్ మీద పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు సదాశివం గారు ఎలాగైనా సరే పిల్లల్ని పిక్నిక్కి తీసుకువెళ్ళడానికి నువ్వే అమర్ని ఒప్పించాలని చెప్పిన విషయం గుర్తుకొచ్చి తిరిగి వెనక్కి వస్తూ ఉంటుంది. ఇక అలా వెనక్కి వచ్చేటప్పుడు సోఫాకి కాలు అడ్డం పడి అలా అమర్ మీద పడిపోతుంది. అమర్ ఒడిలో బాగి పడిపోవడంతో ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన మనోహరి వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య బంధం బలపడిపోతుంది. ఏదో ఒకటి చేసి ఈ మిస్సమ్మ మీద అమర్కి కోపం వచ్చేలాగా చేయాలి అని చెప్పి మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అమర్ బాగి ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. అమర్ చెయ్యి బాగి నడుము మీద ఉంటుంది. ఇక దాంతో అది చూసిన అమర్ సారీ అని చెప్పి తన చేతిని బాగి నడుము మీద నుంచి తీస్తాడు. ఇక బాగి కూడా అలా నిలబడి కంగారు పడిపోతూ ఇదిగోండి కాఫీ తీసుకోండి, చల్లారిపోతుంది అని చెప్పి అమర్ చేతికి కాఫీ ఇస్తుంది. మరోపక్క ఆరు ఇంట్లో నుండి ఎంతో ఆనందంగా బయటకు వస్తూ ఉంటుంది. ఏంటి బాలిక అంత ఆనందంగా ఉన్నావని చెప్పి గుప్తా ఆరుని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆరు, నిన్నటి నుండి అంజలి ఇంట్లో వాళ్ళందరికీ కూడా చుక్కలు చూపిస్తుంది. దాని ధైర్యానికి అవార్డు ఇవ్వనవసరం లేదు, కానీ దాని ఓవర్ యాక్షన్కి మాత్రం అవార్డు ఇవ్వచ్చు అని చెప్పి ఆరు నవ్వుతూ ఉంటే ఇక అప్పుడు గుప్తా అవునవును ఎంతైనా తమరి పోలికలే ఆ బాలికకు వచ్చినాయి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆరు మూతి ముడుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ, నేను మీతో మాట్లాడడం లేదు గుప్తా గారు, నేను హట్ అయ్యాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఓ బాలిక బాలిక అని చెప్పి గుప్తా ఆరు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆరు, ఏంటి గుప్తా గారు ఎప్పుడు చూసినా బాలిక బాలిక అంటారు, ఏం చెప్పరు అని అంటూ ఉంటే, నువ్వు బొంగరంలాగా అలా తిరగకుండా ఒక చోట ఉంటే నేను చెప్పాలనుకుంది చెబుతాను బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇప్పుడు నీ పిల్ల పిచ్చుకలు కూడా క్షేమంగా ఉన్నారు. ఆ గోర నిన్ను ఏ క్షణానైనా బంధించవచ్చు, అందుకే నువ్వు మా లోకానికి వచ్చే బాలిక అని గుప్తా అడుగుతూ ఉంటాడు. దాంతో ఆరు, మీరు ఏమంటున్నారో నాకు వినిపించడం లేదు గుప్తా గారు అని చెప్పి ఆరు అలా అక్కడి నుండి వెళ్ళిపోయి చెట్టు చాటున దాక్కుని ఉంటుంది. ఇక అప్పుడు గుప్తా, నేను ఈ విషయం అడిగినప్పుడు మాత్రమే నీకు వినిపించదు అని గుప్తా అంటూ ఉంటాడు. ఇకప్పుడు ఆరు, మరి మీకు ఈ విషయం అర్థమైనప్పుడు మీ లోకానికి నేను రానన్న విషయం కూడా అర్థం అవ్వాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు నువ్వెన్నిసార్లు మా లోకానికి రావడం వాయిదా వేస్తావు బాలిక? ముందేమో ఆ మనోహరితో మీ ఆయన పెళ్ళి ఆగిపోతే అప్పుడు మా లోకానికి వస్తానన్నావు, తర్వాత నీ పిల్ల పిచ్చుకలు సంతోషంగా ఉంటే అది చూసి అప్పుడు మా లోకానికి వస్తాన్నావు, తర్వాత మిస్ అమ్మకు ఒంటరిగా ఆ మనోహరిని ఎదుర్కొనే ధైర్యం వచ్చిందని నమ్మకం కలిగినప్పుడు అప్పుడు మా లోకానికి వస్తానన్నావు. నువ్వు అనుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరాయి కదా బాలిక, మరి ఇంకా నువ్వు ఎన్ని రోజులు ఇక్కడే ఉంటావని చెప్పి గుప్తా అంటూ ఉంటే, ఇంకొక కోరిక మాత్రం మిగిలిపోయింది గుప్తా గారు, అదేంటంటే నా కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవడం అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అప్పుడు గుప్తా, ప్రతిసారి కూడా ఏదో ఒకటి చెప్పి ఆపుతూనే ఉంటావు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఆరు, గుప్తా గారు, కన్న తల్లిదండ్రులు ఎవరో తెలియకుండా పెరగడం ఎంత నరకమో మీకు తెలియదు గుప్తా గారు. కేవలం నాలాంటి అనాథలకు మాత్రమే తెలుస్తుంది. నేను చచ్చే ముందు వరకు కూడా ఒకసారి నా కన్న వాళ్ళను కళ్ళారా చూసుకొని నోరారా వాళ్ళను పిలవాలని ఎన్నో కలలు కన్నాను. కానీ ఇప్పటి వరకు వాళ్ళెవరూ కూడా తెలుసుకోలేకపోయాను. నాకెందుకో నా కన్న వాళ్ళెవరో త్వరలోనే తెలుసుకుంటాను అనిపిస్తుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు గుప్తా, అవును బాలిక, నువ్వు చెప్పింది నిజమే. నువ్వు అనుకున్న రోజు త్వరలోనే రాబోతుంది. నీకు నీ కన్న వాళ్ళకు ఉన్న వారధి నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది అని చెప్పి అలా గుప్తా అంటూ ఉంటాడు. మరోపక్క మనోహరి ఎలాగైనా సరే బాగిని ఇంట్లో నుండి గెంటించాలని చెప్పి వంటింట్లో ఉన్న గ్యాస్ లీక్ చేస్తూ ఉంటుంది. ఇక అమర్ బాగి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. బాగి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఆగిపోతూ ఉంటే బాగి పడుతున్న ఇబ్బందిని గమనించిన అమర్, ఏంటి నాతో ఏదైనా మాట్లాడాలా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో బాగి, అవును, నిన్న పిల్లలు జరిగిందానికి బాగా భయపడిపోయారు కదా, అందుకే వాళ్ళు కొంచెం ఫ్రీ అవ్వడానికి పిక్నిక్కి తీసుకువెళ్తే బాగుంటుందని మామయ్య గారు మిమ్మల్ని అడగమన్నారు అని చెప్పి బాగి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. సరే అని చెప్పి అమర్ అంటాడు. దాంతో బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తనను తాను గిలి చూసుకొని, నేను వింటుంది నిజమేనా? పిల్లల్ని పిక్నిక్కి తీసుకువెళ్దామని అడుగుతున్నందుకు నా మీద మండిపడరా, నన్ను అరవరా అని చెప్పి అలా బాగి అంటూ ఉంటుంది. లేదు మిస్సమ్మ, వెళ్దాం పిక్నిక్కి అని చెప్పి అమర్ అంటాడు. ఇక దాంతో బాగి నేను వింటుంది నిజమేనా అని చెప్పి అలా షాక్లో ఉండిపోతుంది. ఇక ఇంతలో గ్యాస్ లీక్ అవుతున్న స్మెల్ వస్తూ ఉంటుంది. ఇదేంటి గ్యాస్ లీక్ అవుతున్న స్మెల్ వస్తుందని చెప్పి అమర్ బాగి ఇద్దరు కూడా కిచెన్లోకి పరిగెడుతూ ఉంటారు. ఎవరు కూడా స్విచ్ బోర్డ్స్ వైపు వెళ్ళకండి నాన్న అని చెప్పి అమర్ గట్టిగా అరుచుకుంటూ వంటింట్లోకి వెళ్ళి గ్యాస్ అంతా కూడా ఆపేస్తాడు. మిస్సమ్మ నువ్వు వెళ్ళి హాల్లో ఉన్న విండోస్ తీయి అని చెప్పి అమర్ అరవగానే బాగి వచ్చి ఆ విండోస్ ఓపెన్ చేస్తుంది. ఇక ఇంతలో మనోహరి ఏమి ఎరగనట్టుగా హాల్లోకి వస్తూ ఇదేంటి గ్యాస్ లీక్ అయిన స్మెల్ వస్తుంది అని చెప్పి అలా హాల్లోకి వచ్చి నిలబడుతుంది. ఇక ఆ తర్వాత బాగి వైపు సీరియస్గా చూస్తూ, మిస్సమ్మ నీకు అసలు బుద్ధుందా? ఇంట్లో పెద్దవాళ్ళున్నారు, పిల్లలున్నారు, నువ్వు కిచెన్లోకి వెళ్ళి గ్యాస్ ఆపేయకపోతే ఎంత ప్రమాదం జరుగుతుందో తెలుసా అని చెప్పి మనోహరి అసలు బాగిని మాట్లాడనివ్వకుండా తిడుతూ ఉంటుంది. అప్పుడు అమర్, నువ్వు ఉండు మనోహరి, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఎందుకలా మిస్సమ్మ మీద అరుస్తున్నావని చెప్పి మిస్సమ్మ కిచెన్లోకి వెళ్ళింది నువ్వే కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనోహరి, తను తప్ప ఇంకా ఎవరు వెళ్తారు అమర్, పొరపాటున ఎవరు వెళ్ళలేదు కాబట్టి సరిపోయింది, అదే అంజు లాంటి వాళ్ళు వెళ్ళుంటే ఎంత పెద్ద ప్రమాదం జరుగుండేది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మిస్సమ్మ గ్యాస్ ఆపేయడం మర్చిపోయింది నువ్వేనా అని అమర్ అడుగుతాడు. అప్పుడు బాగి, ఇందాక అందరికీ కాఫీ చేసి తీసుకువచ్చింది నేనే, కానీ స్టవ్ ఆఫ్ చేసినట్టు నాకు బాగా గుర్తుందండి, అసలు గ్యాస్ ఎలా లీక్ అయిందో నాకు తెలియడం లేదు అని బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి, నువ్వే గ్యాస్ ఆపేయడం మర్చిపోయి ఉంటావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నిర్మలమ్మ బాగీని సేవ్ చేయడం కోసం, ఒరే అమర్, ఇందాక నేనే మీ నాన్నకు వేడి నీళ్ళు పెడదామని వంటింట్లోకి వెళ్ళి గ్యాస్ ఆపేయడం మర్చిపోయాను, ఇది నా పొరపాటే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇందాక మీరు కిచెన్లోకి వెళ్ళడం నేను చూడలేదు కదా ఆంటీ అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఈ అమ్మాయి చిన్న గొడవని పెద్ద చేసేలాగా ఉంది, అనవసరంగా అమర్కి కోపం తెప్పించేలాగా ఉందని చెప్పి నిర్మలమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు సదాశివం మనోహరి మీద మండిపడుతూ, అసలు ఏంటమ్మాయి నువ్వు కిచెన్లోకి ఎవరు వెళ్తున్నారో ఎవరు వెళ్ళట్లేదో చూడడమేనా నీ పని అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత సదాశివం గారు, ఒరే అమర్ నీతో మాట్లాడాలి అనగానే, పిక్నిక్కి వెళ్ళడం గురించే కదా నాన్న, మిస్సమ్మ ఆల్రెడీ నాతో చెప్పింది, రేపే పిక్నిక్కి వెళ్తున్నామని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత సదాశివం గారు బాగిని పిలిచి, మిస్సమ్మ రేపు పిక్నిక్కి మీరు పిల్లలు మాత్రమే వెళ్తున్నారు, నేను ఆంటీ మనోహరి మేము ముగ్గురం కూడా ఇంట్లోనే ఉండబోతున్నాం అని చెప్పి అంటూ ఉంటే మనోహరి మొహం మార్చుకుని గదిలోకి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక నిర్మలమ్మ సదాశివం అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత బాగి ఒక్క నిమిషం మనోహరి అని చెప్పి మనోహరి దగ్గరికి వచ్చి, ఇది నీ పనే అని నాకు బాగా తెలుసు, ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావనుకో ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి అలా మనోహరికి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది. మరోపక్క రామ్మూర్తి ఆరు గురించి తెలుసుకోవడం కోసం అని చెప్పి ఆశ్రమానికి వెళ్ళి వార్డెన్ని కలుస్తాడు. ఆ రోజు మీరు నాకు ఫోన్ చేశారట, నా భార్య ఫోన్ లిఫ్ట్ చేసిందట, కానీ మీరేం చెప్పారో తనకేం వినపడలేదట, అందుకే మిమ్మల్ని కనుక్కుందామని వచ్చాను అని రామ్మూర్తి అనగానే, ఇదేంటి అమర్ గారికి ఆరు గురించి నేను అన్ని విషయాలు చెప్పాను కదా, మరి ఎందుకు ఈయనకి ఇంకా చెప్పలేదు, ఒకవేళ అమర్ సార్ చెప్పకపోవడానికి ఏదైనా కారణం ఉండుంటుందా అని చెప్పి, ఒక్క నిమిషం అండి ఇప్పుడే నేను ఫోన్ చేసి వస్తానని చెప్పి వార్డెన్ పక్కకు వచ్చి అమర్కి ఫోన్ చేస్తుంది. ఆ రోజు మీ వైఫ్ అరుంధతి పేరెంట్స్ గురించి మీకు అన్ని వివరాలు చెప్పాను కదండి, రామ్మూర్తి గారికి మీరు ఇంకా ఆ విషయం చెప్పలేదంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది, ఎందుకు చెప్పలేదో తెలుసుకుందామని ఫోన్ చేశాను అని వార్డెన్ అనగానే, మీరు నాకు ఫోన్ చేసి మంచి పని చేశారు వార్డెన్ గారు, చాలా thanks అని చెప్పి, దయచేసి ఆయనకు ఈ విషయాలు ఏవి చెప్పకండి, ఆయనకు అసలే హార్ట్ సర్జరీ అయింది, ఆయనకి నిజం తెలిస్తే తట్టుకోలేరు, ఆయనకు నిజం తెలిసి బాధపడతారని అమర్ అంటూ ఉంటే, అది కాదు సార్, 25 ఏళ్లుగా ఆయన తన కూతురు కోసం వెతుకుతూ కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నారు, నిజం చెబితే బాగుంటుందేమో అనిపిస్తుందని వార్డెన్ అంటూ ఉంటుంది. ఇకప్పుడు అమర్, లేదు వార్డెన్ గారు, ఆయనకు నిజాన్ని తట్టుకునే శక్తి వచ్చిందన్నప్పుడు నేనే ఆయనకు వివరంగా అన్నీ చెబుతాను అని అమర్ అంటూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి ఇక వార్డెన్ ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే రామ్మూర్తి దగ్గరకు వచ్చి, మీ కూతురు గురించి ఏ వివరాలు తెలియలేదండి, ఆ విషయం చెప్పాలని నేను ఆ రోజు మీకు ఫోన్ చేశాను అని అనగానే, మీ కూతురు గురించి ఏదైనా సమాచారం తెలిసిన వెంటనే మీకు ఫోన్ చేస్తామని ఆవిడ అంటూ ఉంటే, చాలా thanks అండి అని చెప్పి రామ్మూర్తి బాధగా ఇక ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. మరోపక్క మంగళ, ఈయనకి ఈ పాటికి ఆరునే తన కన్న కూతురు అని నిజం తెలిసిపోయి ఉంటుందా? పొద్దున అనగా వెళ్ళిన మనిషి ఇప్పటి వరకు రాలేదేంటి? కొంప తీసి నిజం తెలిసి అక్కడే గుండె పగిలి చచ్చాడా ఏంటి? ఒకవేళ అదే కనుక జరిగితే మనోహరి మీద నేను పగ తీర్చుకోవడం కష్టమవుతుంది అని చెప్పి మంగళ కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.